అవినీతి శాఖల నివేదిక సర్కారు చేతికని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి, మీరు వీడియోనైతే లైక్ చేయండి. త్వరలో విజిలెన్స్ ఏసీబీపై సమీక్ష, మొత్తం నివేదికలపై అధ్యయనం. జూన్ 5 తర్వాత శాఖల వారీగా భారీ ఎత్తున బదిలీలు. అత్యంత ఎక్కువ అవినీతికి ఆస్కారం ఉన్న ప్రభుత్వ శాఖల్లోని అవినీతి పరులపై సర్కారుకు నివేదికలు అందుతున్నాయని సమాచారం. పారదర్శక పాలన దిశగా దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ లక్ష్యాలను అనుగుణంగా నడుచుకుని అధికారుల తీరుతో పాటు అధికంగా అవినీతితో సర్కారుకు చెడ్డ పేరు తెస్తున్న శాఖలపై అంతర్గతంగా పరిశీలన చేస్తుంది. ఇప్పటికే ఇంటెలిజెన్స్ సాయంతో పలు శాఖల్లో అవినీతితో పాటు అధికారుల అడ్డగోలు అక్రమాస్తులపై నివేదికలు సేకరించిందని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జూన్ 5, 6 తేదీలలో కీలక ప్రభుత్వ శాఖల్లో మూకుమ్మడి బదిలీలకు శ్రీకారం చుట్టనుంది. ఇప్పటికే రెవెన్యూ, గనులు, రిజిస్ట్రేషన్లు, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, ఇతర కొన్ని శాఖల్లో బదిలీలకు జాబితాలు రెడీ చేసింది. జూన్లో సంస్కరణల పర్వంతో అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టించేలా సర్కారు వ్యూహం పన్నిందని సమాచారం. ప్రభుత్వ శాఖలో అవినీతిని నిర్మూలించడానికి 3 శాఖల ద్వారా దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలి. కానీ దాదాపు 10 సంవత్సరాల్లో అవినీతికి పాల్పడిన అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని గత ప్రభుత్వ తీరుపై తాజాగా విమర్శలు వస్తున్నాయి. తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులపై సమగ్ర విశ్లేషణలతో విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి నివేదికలు పంపిస్తున్న వారిపై తీసుకుంటున్న చర్యలు అరకొరగానే ఉంటున్నాయి. నివేదికలు పంపించడం వరకే విజిలెన్స్ బాధ్యత కాగా ఆ విచారణ అంశాలను శాఖాధిపతులు పక్కన పడేయడం, తిప్పి పంపించేయడంతో తమ పని అయిపోయిందన్నట్టుగా గత ప్రభుత్వం వ్యవహరించిందనే ఆరోపణల నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్రమత్తమైంది. గత కొన్నేళ్లుగా అవినీతి అధికారుల భరతం పట్టే విజిలెన్స్ శాఖ నిర్వీర్యంగానే ఉంది. ప్రతి నెల దాదాపు 100 కేసులను విజిలెన్స్ కమిషన్కు చేరుస్తున్నామని సమాచారం. 10 ఏళ్లలో జరిగిన విజిలెన్స్ విచారణల నివేదికలతో వాస్తవాలు బయటపడుతున్నాయి. గడిచిన 10 ఏళ్లలో అవినీతిపై 1230 నివేదికలను విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి సమర్పించారు. 2014 నుంచి 2024 మార్చి 31 మధ్య తీవ్ర అవినీతి కేసులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ దర్యాప్తు చేసి నివేదిక అందజేసింది. ఇందులో అత్యధిక అవినీతి కేసులు ఎదుర్కొన్న వాటిలో పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలకు సంబంధించి 284 కేసులు ఉన్నాయి. రెవెన్యూ 174, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో 142, వ్యవసాయ సహకార శాఖలో 110, నీటిపారుదల శాఖలో 73, పౌర సరఫరాల శాఖలో 64, పర్యావరణ అటవీ శాఖలో 61, వైద్య ఆరోగ్య శాఖలో 47 కేసులు ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వంలో పలు శాఖల్లో పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచిస్తూ విజిలెన్స్ విభాగంలో గతంలో 123 రిపోర్టులు ప్రభుత్వానికి ఇచ్చింది. ఇందులో అత్యధికంగా వ్యవసాయ శాఖపై 20 నివేదికలు ఇచ్చింది. ఆ తర్వాత పురపాలక శాఖపై 17 నివేదికలు ఇచ్చింది.
అలాగే భారీ అవకతవకలను విశ్లేషించిన విజిలెన్స్ విభాగం 768 నివేదికలను ప్రభుత్వానికి ఇచ్చింది. ఇందులో పురపాలక శాఖలో 143 నివేదికలుండగా పౌర సరఫరాల శాఖలో 122, పంచాయతీరాజ్లో 80, నీటిపారుదల శాఖలో 59, వ్యవసాయ శాఖలో 52 ఉన్నాయి. అధికారులు తప్పుడు నిర్ణయాలు తీసుకోబోతున్నారంటూ గత 10 ఏళ్లలో 1215 అప్రమత్త నివేదికలను విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి అందజేసింది. ఇందులో 232 నివేదికలతో రెవెన్యూ శాఖ ముందు వరుసలో ఉండగా పురపాలక శాఖ 189, కార్మిక ఉపాధి శాఖలు 183 నివేదికల్లో ఆ తర్వాత వరుసల్లో ఉన్నట్లు సమాచారం. కర్ణాటక తరహాలో అవినీతి నిరోధక శాఖలోని విజిలెన్స్ను విలీనం చేసి ఏసీబీలోనే మరో యూనిట్ను విజిలెన్స్ విభాగంగా ఏర్పాటు చేసేందుకు గత ప్రభుత్వం కార్యాచరణ చేసింది. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పాలనలో అధికారుల అక్రమాలపై విజిలెన్స్ నివేదికలు బుట్టదాఖలవుతున్నాయి. 2013 నుంచి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ఉద్యోగులు అవినీతి పరులపై ఎటువంటి చర్యలు తీసుకోలేక చతికిలబడింది. దీంతో ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు జరిపి ఆ వెంటనే అవినీతిపై దృష్టి సారించాలని ముఖ్యమంత్రి భావిస్తున్నారని తెలిసింది. ఈ దశలో విజిలెన్స్ శాఖ పనితీరుపై, ఏసీబీ కేసులపై కూడా సమీక్షిస్తారని తెలిసింది. విజిలెన్స్ శాఖ పనితీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆయన పలు కేసుల్లో సమగ్ర నివేదికలు ఇవ్వడంలో విఫలమైందని అభిప్రాయంతో ఉన్నారు. ప్రభుత్వ శాఖల్లో అంతర్గత విచారణలు, పథకాల అమలులో లోపాలు, ప్రాజెక్టుల్లో అవినీతిపై ఎప్పటికప్పుడు నివేదికలు ఇవ్వడం, వాటిపై చర్యలకు ఎందుకు జంకారనే కోణంలో సీఎం రేవంత్ రెడ్డి అసహనంతో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఒక దర్యాప్తులోనూ దోషులను తేల్చలేకపోవడం, సమగ్ర నివేదిక ఇవ్వకపోవడం వైఫల్యంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో అప్పటి ప్రభుత్వం Mission Kakatiya, Mission Bhagiratha, PDF బియ్యం, ఇసుక రవాణా వంటి వాటిలో విజిలెన్స్ నివేదికలను కోరగా అన్ని సవ్యంగానే ఉన్నాయని నివేదించనున్నట్లు సీఎంఓ అధికారులు తెలిపారు. దీంతో కాంట్రాక్టర్లపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారి అవసరాలకు తగ్గట్లుగానే నివేదించారనే అనుమానం ప్రభుత్వంలో ఉంది.